ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మీరు ఎన్నో రకాల సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు కదా. ఎన్ని చోట్ల వెతికినా, ఎక్కడ ఎవరిని అడిగినా కూడా కొన్ని సమస్యలకి పరిష్కారం అనేది మనకి అస్సలు లభించదు. అటువంటి సమయంలో మీరు ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడెను. గురువుగారి పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకున్న సమస్య ఎటువంటిదైనా సరే గురువుగారి దగ్గర మీకు పరిష్కారం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా సరే మీకు ఫోన్లోనే పరిష్కారాన్ని చూపిస్తారు. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ కూడా చేస్తారు. వశీకరణం స్పెషలిస్టు. మీకున్న ఎటువంటి సమస్య అయినా సరే అంజనం వేసి ఇరవై నాలుగు గంటల్లోనే మీ సమస్యకి పరిష్కారాన్ని గురువుగారు ఫోన్లోనే చెప్తారు. గురువుగారి phone number double nine zero eight double two four one double four. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, తల్లి నా మాట విను, ఇప్పుడే వినమ్మా. నిన్ను నాశనం చేయాలి అని చెప్పి కొన్ని దుష్టశక్తులు సిద్ధంగా ఉన్నాయి. ఆ దుష్టశక్తులు ఎవరో నీకు తెలియజేస్తాను, జాగ్రత్తగా వినకపోతే నువ్వే నష్టపోతావు తల్లి అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు మనతో ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, తల్లి నిన్ను నాశనం చేయాలి అని చెప్పి ఆ వ్యక్తులు తయారై ఉన్నారమ్మా. వాళ్ళు నిన్ను మించాలని, నిన్ను నాశనం చేయాలని, నీ నాశనాన్ని వాళ్ళు చూడాలని చెప్పి అనుకుంటూ ఉన్నారు. నీ సాయి ఏం చెప్పినా కూడా నీకోసమే కదా, లేదంటే నీ జీవితమే చాలా ఇబ్బందుల్లో పడుతుంది. నిన్ను ముంచాలని ఎందరో కాచుకొని కూర్చొని ఉన్నారు. ఇది వింటే వారి పేర్లు కూడా నీకు తెలుస్తాయి. నీకు ఈ సందేశం వినపడుతుంది అంటే నువ్వు మంచి అదృష్టవంతురాలివే. ఎందుకంటే నువ్వు కష్టాల ఊబి నుంచి బయటకి వచ్చినట్టే. స్వయంగా ఈ సాయి తండ్రి మాటల్లోనే విను. ఇది విన్న నీకు ఖచ్చితంగా జాగ్రత్త ఎలా పడాలనేది అర్థమవుతుంది. ఇప్పుడు నీ మనసులో నువ్వు ఇదే అనుకుంటున్నావు కదా, నీ మీద ఈర్ష్యను, అసూయను, ద్వేషాన్ని పెంచుకుంటూ నిన్ను చూడలేక, నిన్ను చూసి ఓర్చుకోలేక బయట అంటే నీ గురించి నలుగురి ఎదుట చులకన చేసి మాట్లాడడం, నలుగురు ఎదుట నిన్ను నవ్వుల పాలు చేయాలని ప్రయత్నించడం, వారి బంధువుల్లో అలాగే నీ విలువ అనేది అసలు లేకుండా చేసి నిన్ను అవమానిస్తూ ఉన్నారు తల్లి. ఇలాంటివన్నీ కూడా నీ గతంలో నీ విషయంలో ఎన్నో జరిగాయి కదా. అంతేకాకుండా నువ్వు నావారు అని చెప్పి నమ్మి ప్రతి చిన్న విషయాన్ని కూడా పెద్ద విషయాన్ని కూడా వాళ్ళతో పంచుకొని కల్లా కపటం లేకుండా వాళ్ళే నా వాళ్ళు అని గుడ్డిగా నమ్మేశావు.
అలా నమ్మినందుకు నీ యొక్క నమ్మకాన్ని ఆధారంగా చేసుకొని ఎన్నో రకాలైన పనులు నీతో చేయించుకొని వాళ్ళ అవసరాలు తీర్చుకున్నారు. నీతో అవసరం తీరిపోయాక నోటితో మంచిగా మాట్లాడుతూ నిన్ను వెక్కిరిస్తూ ఉన్నారు. ఇలాంటి రాక్షస గుణం ఎవరికి ఉంటుంది అని ఆలోచిస్తున్నావేమో, చెబుతాను. ఈ భూమి మీద ప్రతి ప్రాణికి కూడా ఎంతో కొంత భగవంతుని ఆశీర్వాదం అనేది ఉంటుంది. కొందరికైనా ఉంటుందమ్మా. అప్పుడు వాళ్ళు మానవ జన్మ అనేది ఎత్తగలుగుతారు. అలా మానవ జన్మ ఎత్తిన తర్వాత మరి నేను ఎందుకు పుట్టాను అని చెప్పి వాళ్ళు తెలుసుకొని మంచితనంగా బతికేవారు ఎప్పుడూ కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో హాయిగా ఉంటారు. గుర్తుపెట్టుకో తల్లి, ఎప్పుడైనా కానీ ఒకరిని చూడలేక ఒకరి మీద ఈర్ష్యతో, అసూయతో, ద్వేషం అనేది పెంచుకొని ఎలా అయినా సరే వాళ్ళని పూర్తిగా నాశనం చేద్దామనే బుద్ధి మనసులో పెట్టుకొని అదే ఆలోచనతో బ్రతుకుతూ ఉంటే కనుక అలాంటి వారిని రాక్షసుల బుద్ధి అంటారు. అలాగే రాక్షసులతో వాళ్ళని పోలుస్తారు కదా. నువ్వు అలా ఎప్పుడూ ఉండకూడదు. నువ్వు అలా ఉండవు కూడా. ఎందుకంటే నువ్వు ఈ సాయి భక్తునివి, ఈ బాబా బిడ్డవి. గత జన్మలో ఎన్నో పాపాలు చేశారు కాబట్టి ఈ జన్మలో మానవ పోలికలు పుట్టి కొంతమంది రాక్షస గుణాలతో ఉంటారు. వారి యొక్క రాక్షస జన్మ ఎత్తినందువల్ల సంతోషంగా బతుకుతున్నారు, ఆనందంగా ఉంటున్నారు అని అనుకుంటున్నారు. అపోహ. అలాంటి వాళ్ళే కదా బాబా బాధ సంతోషం ఉండి బాగుపడుతున్నారు అనుకుంటున్నావేమో. వాళ్ళు ప్రస్తుతానికి సంతోషంగా ఉండొచ్చు. ఎప్పుడూ కూడా వాళ్ళు తోడు అనేది భగవంతుడు ఎవరికి వాళ్ళకి తోడు ఉండరు. మంచిగా ఉండడం వల్ల అందరినీ గుడ్డిగా నమ్మి ప్రతి ఒక్కరూ కూడా నన్ను మంచిగా చెప్పుకోవాలి అని చెప్పి అందరికీ కూడా మంచి చేసే కల్లా కపటం లేకుండా ఈ సాయి భక్తులైన నీలాంటి వాళ్ళకు మాత్రమే ఈ బాబా అండగా ఉంటారు. ఇది అక్షర సత్యం తల్లి. అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పుకునేవారు హాయిగా బతికేస్తారేమో, సంతోషంగా గడిపేస్తున్నారు అనుకుంటావేమో. కానీ ఎప్పుడూ కూడా అది మంచి విషయం కాదు. దానికి తగ్గ ప్రతిఫలం ఎప్పుడో ఒకప్పుడు అనుభవిస్తూ ఉంటారు. ఒకరోజు గడవాలి, కొన్ని వేల ఆలోచనలతోటి మనమంతా మనసు మొద్దుబారిపోతూ ఉంటుంది. వారిని మోసం చేసే వాళ్ళు మాత్రం ఇలా హాయిగా ప్రశాంతంగా ఉంటున్నారే బాబా అని నువ్వు నన్ను ప్రశ్నించొచ్చు. చూడమ్మా, ఏది ఏమైనా సరే నేను నీకు ఎప్పుడో చెప్పాను కదా, సంతోషమైన, ఆనందమైన, దుఃఖమైన ఏదైనా సరే దేన్ని నువ్వు పొందాలనుకున్నా కూడా అది ఎక్కడి నుంచో నీ దగ్గరికి రాదు, అది నీ చేతుల్లోనే ఉంటుంది. అవును తల్లి, రోజంతా కూడా ఎలా గడవాలో తెలియక ఇబ్బందులు పడుతున్నారు కదా, కొన్ని వేల ఆలోచనలతోటి కృంగిపోతున్నావు కదా.
ఆ వేల ఆలోచనలు నీ మనసులోకి వస్తున్నాయి కదా, అంటే ఇక వాటిని నువ్వు అనుమతి ఇచ్చినట్టే కదా. కాబట్టి అనుమతి ఇవ్వకు. వాటి గురించి నువ్వు ఆలోచించకుండా వేరే పని మీద నువ్వు ధ్యాస పెట్టు. అలా ధ్యాస పెట్టుకున్నట్లయితే ఆ ఆలోచనలన్నీ కూడా నీ మనసులోకి రావడానికి కూడా ఇష్టపడవు. అంతేకాదమ్మా, ప్రతిరోజు కూడా చాలా విలువైనది. పోయిన రోజు ఏది కూడా నీ కోసం తిరిగి రాదు. కాబట్టి నీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఐదు నిమ్మకాయలను కట్టు. ఇలా ప్రతి అమావాస్య రోజు కానీ లేదా నెలలో వచ్చే ఏదో ఒక ఈ సాయికి ఎక్కువగా ఇష్టమైన గురువారం రోజు కానీ, నీకు తీరికగా ఉంటే ఇంట్లో ఉన్న ఆదివారం రోజైనా సరే కట్టు. ఎర్రని నీళ్ళు దిష్టి తీసి నీ ఇంటికి, నీ ఇంట్లో వాళ్ళకి దిష్టి తీసి దూరంగా పోస్తూ ఉండు. నీ దిష్టి అనేది కొంచెం తగ్గుతుంది. ఇలాంటి చిన్న చిన్న విషయాలు తెలుసుకోవడం వల్ల, చేసుకోవడం వల్ల నీ ఒంటిని తాకి ఉన్న నరదిష్టి పూర్తిగా దూరం అవుతుంది. అంతేకాదు, ఇంట్లో నిత్య దీపారాధన చేస్తూ ఉంటావులే, నాకు తెలుసు ఆ సంగతి. అలా చేయడం వల్ల నీకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. నీలో చాలా అనుకూలమైన నీ ఇంటికి పాజిటివ్ ఎనర్జీ లాంటిది చేకూరుతుంది. ఇంట్లో ఒక నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. తల్లి, కొంతమంది దుష్టశక్తులు నీ మీద, నీ ఇంటి మీద కొన్ని ప్రయోగాలు అనేవి చేయబోతున్నారు. కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఏంటి బాబా ఇలా అంటున్నారు, కంగారు పెడుతున్నారు అని చెప్పి భయపడకు. నేను చెప్పేదంతా నీకోసమే కదా, సంతోషంగా ఆనందపడు. నీ సాయి తండ్రి ఎల్లవెల్లలా నీకు తోడుంటారు, నిన్ను రక్షించుకుంటూ కూడా ఉంటారు. దిగులు పడకుండా హాయిగా ఉండు. నీ బాబా చెబుతున్నాడు కదా, ఏదైనా సరే నీకోసం మాత్రమే అని కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఇవంతా ఊరికే అని. కానీ కళ్ళ దృష్టి నరదృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుందనే సామెత ఉంటుంది కదా తల్లి. అలాంటి కను కళ్ళ దృష్టి దానివల్ల చెల్లా చెదరైపోయే ఒక నష్టం కూడా ఉంది. అలాంటి నష్టం నీ యొక్క ఇంటిని కాపాడుకునే బాధ్యత నీది. ఆ నష్టం జరగకుండా ఆపే బాధ్యత నీపైన ఉంది. జరిగిపోయిన రోజు నీ యొక్క లాభాల కోసం, నీ యొక్క సంతోషాల కోసం, ఆనందాల కోసం తలుచుకుంటూ వృధా చేయకు. జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఇక నీకైన రోజు వస్తుంది అని నమ్ము. దాని గురించి ఆలోచించు. అప్పుడు నీకు విజయం అనేది తానుగా వస్తుంది. నువ్వు కోరిన మంచి జీవితం అనేది నీ సొంతం అవుతుంది. బాగా గమనిస్తూ ఉండమ్మా నీ చుట్టూ ఏం జరుగుతుందో అని. నువ్వేమో నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ బాగుండాలి, మంచిగా ఉండాలి అనుకుంటావు. మంచిగా ఉండాలని కోరుకోవడంలో తప్పులేదు, అది నీ మంచి మనసు కాబట్టి. అందరూ అలానే ఉంటారు అని అనుకోవడమే తప్పు. నువ్వు ఆలోచించు, అందరూ అలానే ఉంటారా? ఉండరు కదా. అసలు నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏమైనా అలా ఉన్నారా? లేదు కదా. కాబట్టి నువ్వే జాగ్రత్త వహించాలి. బయట వాళ్ళు సూటిగా నిన్ను టార్గెట్ చేస్తారు. ఇక ఆ తర్వాత ఎంత గింజుకున్నా కూడా లాభం ఉండదమ్మా. ఇతరులకు ఇళ్లకు వెళ్ళి కూర్చోవడం కానీ, లేదా వారితో చెప్పి ఆశలతో ఎదురు చూడడం కానీ, ఏవైనా మాటలు చెప్పి ఆశగా ఎదురు చూడడం కానీ, లేదా వారితో కొంచెం సమయం గడపాలి అనుకోవడం కానీ, ఇలా వారి యొక్క వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేయడం కానీ, ఇటువంటివి ఏవి కూడా నువ్వు చేయనవసరం లేదు. ఎందుకంటే దానివల్ల నువ్వు ఇంకాస్త ఇబ్బంది పడతావు. నీ గురించే వాళ్ళకి తెలుస్తుంది, కానీ వాళ్ళకి అలుసైపోతావు. కానీ వారి గురించి నీకు ఏమీ తెలీదు. అలా నీ గౌరవం పెరగాలి కానీ తగ్గించుకోకూడదు కదా. కాబట్టి వీలైనంత వరకు అందుబాటులో ఉన్న వారికి నువ్వు కూడా ఉండు, ఆ దూరంగా ఉండేవారికి దూరంగా ఉండు. సాధ్యమైనంత దూరంలోనే ఉండే ప్రయత్నం చేయి. నీ బాబా చెప్పేది నీకు జాగ్రత్తగా అర్థమవుతుంది కదమ్మా. ఇక నువ్వు ఇతరులతో ఎప్పుడూ కూడా నువ్వు ఏదైతే మంచి అని చెప్పి అనుకుంటావో అది వారితో పంచుకోవడానికి ఇష్టపడకు. ఎందుకంటే వారు నీ నుంచి తెలివితేటలు నేర్చుకుని ఇక నీ నుంచి చాలా చాలా పనులన్నీ కూడా తెలుసుకొని ఎలా అయినా సరే నిన్ను కాపీ కొట్టి ఆ యొక్క కా అంటే నువ్వు చేసే పనులు, నీ తెలివితేటలు అన్నీ కూడా వాళ్ళు కాపీ కొట్టి వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి తెలియనివన్నీ నేర్చుకుంటూ ఉంటారు. కానీ నువ్వు అది గ్రహించావు కాబట్టి నువ్వు చేసేది నువ్వు సైలెంట్గా సీక్రెట్గా చేసుకుంటూ ఉండు. వాళ్ళ ముందు ఏది బట్టబయలు చేయాల్సిన అవసరం లేదు. ఇలా చేయడం వల్ల ఇంకొక రోజు నువ్వే ఇబ్బందుల్లో పడాల్సి వస్తుందమ్మా. అందుకే ఇంతలా చెబుతున్నాను. ఏంటి బాబా ఇతరులకి మంచి చేయడం కూడా తప్పేనా అంటావేమో, అది తప్పు కాదు తల్లి. కానీ మంచితనం మంచిదే, కానీ అతి మంచితనం అనేది కొంచెం నీకు హానికరం. ఇక గుర్తుపెట్టుకో, ఇతరులు నీతో ఏ విధంగా అయితే ఉంటారో, ఎలా అయితే సున్నితంగా మాట్లాడతారో వాళ్ళు కూడా నువ్వు వారితో సున్నితంగా మాట్లాడే సమయం వచ్చినప్పుడు వారు నిన్ను ఎలా వాడుకోవాలి అని చెప్పి ప్రయత్నించినప్పుడు వారికి నువ్వు అవకాశం అనేది ఇవ్వకు. నీ చేతిలో రూపాయి అనేది జారకుండా, నీ శరీరానికి కష్టం కలగకుండా ఎలా కాపాడుకోవాలో ఆ ప్రయత్నం అనేది నువ్వు తప్పకుండా చేయి తల్లి. నీ వాళ్ళు అయిన వాళ్ళు ఎప్పుడూ కూడా నీతోనే ఉంటారు, కానీ పరాయి వాళ్ళైనా ఎప్పుడూ కూడా నీతో రారు. ఎందుకంటే ఎవరైతే శత్రువులు ఉంటారో వారు నీకు మిత్రులు కారు. కాబట్టి అలాంటి వారితో నువ్వు ఎక్కువ కలవాల్సిన అవసరం లేదు. కలిస్తే నువ్వే దిగులు పడతావు, నువ్వే బాధని అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి ఆలోచనలు అనేవి నీ మనసులోకి అస్సలు రానివ్వకు. గతం గతవా, ఇంతకు ముందే చెప్పాను కదా, అన్నిటినీ మర్చిపో. ప్రస్తుతాన్ని, వర్తమానాన్ని అనుభవించడం నేర్చుకో. భవిష్యత్తు గురించి కలలు కంటూ ఉండు. నీవు మనశ్శాంతిగా నిద్రించేలా చూసుకో. ఆలోచనలన్నీ కూడా నీకు మంచి పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేలాగా చూసుకో. నీ సంతోషాన్ని దూరం చేసుకొని వేరే వారి కోసం సమయాన్ని కేటాయించడం అవసరమా? లేదు కదా. తనకు మాలిన ధర్మం కూడా ఆవదే. కాబట్టి నీ యొక్క ఆరోగ్యం, నీ యొక్క సంసారం, నీ సంపాదన ఇదంతా చక్కగా చూసుకో. నీ సంతోషం నీ చేతుల్లోనే ఉంది అన్న విషయాన్ని గుర్తుంచుకో. నీతో ప్రేమగా మాట్లాడేవారు మాట్లాడి ఆనందంగా వారితో ఉండు. ఇక తర్వాత నీ మీదే అన్నీ ఉన్న నరదిష్టిలు అన్నీ కూడా కళ్ళదృష్టిని కూడా తొలగించుకో. నువ్వు సంతోషంగా ఉండడమే ఈ బాబాకి కూడా కావాలమ్మా అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.